అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెలో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదమైన పల్లె పాటలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా r telugu పల్లె పాటల పల్లెకని కార్యక్రమం మొదలుపెట్టినాం. ఎంతోమంది కళాకారులను ఇప్పటిదాకా మనం r telugu channel ద్వారా చాలామంది కళాకారులు బయటకు తీసుకొచ్చినాం. అందులో భాగంగా ఇవాళ ఈ అవ్వ దగ్గరికి వచ్చినాం. ఈ అవ్వ ఊరు, పేరు, అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడుతుంది అవ్వను అడిగి తెలుసుకుందాం. అవ్వ దండాలు. అవ్వ, అవ్వ మీది ఏ ఊరు, ఏం పేరు?
దండాలు. మాది లింగాపూరు. నా పేరు రాజమణి.
అవ్వ పేరు రాజమణి. అవ్వ లింగపూరు, కడెం మండలం, నిర్మల్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ అన్నట్టు. అవ్వ నుంచి ఇంకా కొన్ని మాటలు మాట్లాడే ముందు అవ్వతోటి ఒక మంచి పాటతోటి అవ్వ ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. రాజమణి అవ్వ, ఒక షెల్తి పాట పాడు.
గుద్దినట్టు సిరగట్టి సింగులు కిందికి పోసి మంజిలో అంగడంగడత్తమేమే, మంజిలో అంగడంగడత్తమేమే. పల్లికాయలెత్తుకొని పాట మీది కల్లవంగ పాటలో పాగదరులు వడ్డమైరే, పాటలో పాగదరులు వడ్డమైరే. దోరెడ్ల నాగటోడు దొరగారి జీతగాడు మంజిలో ఆడు సంతామంటడేమే, మంజిలో ఆడు సంతామంటడేమే. నల్లెడ్ల నాగటోడు నల్లల్ల జీతగాడు మంజిలో ఆడు సంతామంటడేమే, మంజిలో ఆడు సంతామంటడేమే. పల్లికాయలెత్తుకొని పాట మీది కెల్లవంగ పాటలో పాగదరులు వడ్డమైరే, పాటలో పాగదరులు వడ్డమైరే. గుద్దినట్టు సీరగట్టి సింగులు కిందికి పోసి మంజిలో అంగడంగడత్తవేమే, మంజిలో అంగడంగడత్తవేమే. కర్రెట్ల నాగటోడు కరుణాల జీతగాడు మంజిలో ఆడు సంతామంటడేమే, మంజిలో ఆడు సంతామంటడేమే.
ఇప్పుడు మనసు పడ్డైన మీద కాపైన మనసు పడితే ఈమెను అడుగుతున్నాడు, ఆ లెవెల్ ఏ లెవెల్ అని అంటే ఈమె పాలోళ్ళు వచ్చిండ్రు, పగోళ్ళు ఉన్నారు, వాళ్ళు నీకు లేనిపోని ముచ్చట్లు చెప్తారు అంటున్నది. అంతే కదా పాట?
అంతే.
సరే అవ్వ, ఏం నేర్చుకున్నావా పాటలు?
ఈ నాట్లే పోయిన కాడ కొన్ని అమ్మ కూడా చెప్పింది.
అమ్మ చెప్పింది, నాట్యన వరకు నేర్చుకున్నా.
వాళ్ళు వాడంగా నేర్చుకునుడే, అమ్మ సుగ వాడింది.
అమ్మ వాడుతుండే,
ఆవు
అమ్మతోటి నేర్చుకున్నావు.
ఆవు నేర్చుకున్నా. ఇక నాటేమైనా కాడ ఇక అన్ని పాటలు ఇక మొత్తం అందరం సోపతి వాళ్ళము వాళ్ళం.
బాగా గూల్పులు ఎక్కువ ఉంటారా మీరు, లేకుంటే మీరు ఎంతమంది సోపుతున్నారు?
ఇక మేము అప్పుడు నాట్లే పోయినప్పుడు ఒక్కళ్ళని పిలిస్తే అదత్త నేనత్త నేనత్త అదత్త అన్నాడు సోపతి.
లెంక కట్టినట్టే.
లెంక కట్టినట్టే సోపతిలో. ఇక రాజు నేనైతే మంచి ఒక్క కాయ పోతుంటే పాపం మధ్య పడిగకి ఇచ్చిండ్రు దాన్ని. ఇప్పుడు
ఇప్పుడు ఆ అమ్మ నువ్వు ఉంటే ఇద్దరు కలిసి పోతుంటారు అన్నట్టు.
ఇప్పటికైనా అది నేను కలిస్తే ఇప్పుడు ఎట్లా అంటే అట్లా పాటలు పాడతాం మేము.
కలుసుకుంటారా మరి అప్పుడప్పుడు?
కలుసుకుంటాం ఇక. అత్త దానికి పిల్లలు అయ్యారు, నాకు పిల్లలు అయ్యారు ఇక.
వాళ్ళ సంవత్సరం వాళ్ళకి అన్నట్టు.
అంతే ఇక.
సరే అమ్మా, ఇంకొక చల్తీ పాట పాడు మరి.
మగులు లేని యాన మొత్తి కుర్వంగా, మగులు లేని వాన వాన సెరులాయే, మగులడ్డ మాయే ఆన సెరులాయే, అవ్వ మన యాకీట్లా బురుద లెక్కడియే, అవ్వ మన యాకీట్లా నువ్వో ఈ పొరిగింట్లా వంటేర కొడుకో, నువ్వో ఈ పొరిగింట్లా నీయాలి సోకాలు కాల్వలైపారు, నీయాలి సోకాలు అత్తారో పోయత్త మము తెచ్చినత్త, అత్తారో పోయత్త నీ కొడుకు లీలవారుడు ఏమన్నాడత్తా, నీ కొడుకు లీలవారుడు నా కొడుకు లీలవారుడు నిన్నల్లడాట, నా కొడుకు లీలవారుడు వలకుంటే వలపాయే వైభోగ్యమాయే, వలకుంటే వలపాయే కంచారో నీ మాటే కలుకున్నాయాలు, కంచారో నీ మాటే హారన్ల బిడ్డేలు వవ్వన్నయాలు వారన్ల బిడ్డేలు.
పాపము లగ్గమైనాక అద్దంటున్నాడా పిల్లగాడు? ఒళ్ళుతలేడు. ఇప్పుడు ఆ లగ్గమయ్యి ఇంతగానమైనా కానీ ఆరన్ల పిల్లల మీద కూడా ప్రేమ ఉన్నది ఆమెకు.
ఆరన్ల బిడలు నన్ను అవ్వన్నయాలు కానీ నేను ఇంట్లోకెళ్ళ ఓను అత్తమ్మా, నేను మీతో నన్ను ఉంటా, నేను ఓను అంటుంది.
నన్ను అమ్మ అన్న కానీ చాలు పోను ఎటు పోనంటుంది పాపం ఆమె ప్రేమ.
ఇంట్లోనే ఆమె ప్రేమ అట్లుంటుంది.
నిజం, కొంతమంది ఆడోళ్ళు పాపం వాళ్ళకి ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకున్నా కానీ మొగడు తిట్టినా కొట్టినా ఇంట్లోనే ఉంటారు ఇక ఆయన మీద.
ఆడనే ఉంటారు.
కానీ మళ్ళీ నేను పోతే ఈ ఏడ ఆగమవుతాడు అనిపిస్తుంది వాళ్ళకు
ఆవు ఎంత తాగినా నన్ను మార్చుకొని అన్న ఇంట్లో ఉంటున్నారు.
ఇంట్లో.
ఆ మంచి కుటుంబం పిల్ల అయితే తెలుసా,
ఇక మనం ఎవరిని ఏమనలేం కానీ మంచి వాళ్ళు అయితే అట్లా ఉంటారు ఇక.
అట్లుంటారు.
సరే అవ్వ, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి పాడుతున్నావు, మంచిగా అన్నీ నేర్చుకున్నావు.
అవు
సరే అమ్మా, ఒక మంచి పాట పాడు ఇప్పుడు మళ్ళీ.
పాడతా. గంగాలోనే నేనే ఊటి, గంగాలోనే నేనే ఊటి, గంగాల గై తెప్పేలిడిసినట్టులనాయే, గంగాలోనే నేనే ఊటి, వాలి కొడుకా వంగాదు వాలి కొడుకా వంగాదుడా వాలిని ఇడనాడి సెల్లిపోయితివలాగే యాలి కొడుకా వంగాదుడా. విద్య ఎప్పి బుద్ధి నేర్పి, విద్య ఎప్పి బుద్ధి నేర్పి, బుద్ధిమంతులతోటి యాగదోలితి కొడుకా విద్య ఎప్పి బుద్ధి నేర్పి.
సంగీతం నేర్చుకున్నట్టు పాడుతున్నావు పాటలు. అంటే పాటలలో గమకాలు కానీ మాట కానీ ఆ పాట మీద మంచిగా గ్రిప్ అంటారు దాన్ని. అంటే ఎటు ఏడుదాకా ఎంత పోవాలా ఎంత ఆపాలా దమ్ముకు మంచిగా పట్టి పాడుతున్నావు, మంచిగా ఉందావు.
కానీ ఇప్పుడు ఇక కొంచెం ఇంకా అట్లా కానీ ఇంకా నేను మంచిగా వాడినా నాన్న పాటలు మంచిగా వాడినా. ఇవన్నీ ఉండే అప్పుడు అట్లా.
ఏం కాదు, అయినా మంచిగా పాడుతున్నావు, గొప్పదానివే నువ్వు.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఆ స్టేజ్ మీద పాట పాడాలి, నేను ఇంత మంచి పాటలు పాడతా, నాకు ఎవరు చెప్తలేరు అని బిడ్డ. నిజం
పాడిపిస్తాం అవ్వ, మంచి తప్పకుండా పాడిపిస్తాం, స్టేజ్ మీద పాడిపిస్తాం, రికార్డింగ్లో కూడా పాడిపిస్తాం పాట.
<laughs>
సరేనా?
పాడిపియాలి.
ఈ భాగవతాలు ఆడేటందుకు చూడబోతుంటారా ఆడబోతుంటారా?
చూడబోతుంటే
చూడబోతుంటారు. చాప పట్టుకొని ముందర పోయి కూర్చుంటుంటారు.
ముందర కూర్చుండి ఆ పాటలు ఇరుడు మేము.
అప్పుడు ఆ పాటలు విన్న ఏదన్నా యాదుకున్నది ఒక పాట, అదొకటి వాడు మరి.
సారమాయ సంసారమే మాయే, సారమాయ సంసారమే మాయే, హంగడచిన పాయిదే మాయే, సారమాయ సంసారమే మాయే. రాముల సువంటి అన్నయ్య ఉండే, రాముల సువంటి అన్నయ్య ఉండే, లక్ష్మణ సువంటి తమ్ముడు ఇగ పుట్టవాడో, రాముల సువంటి అన్నయ్య ఉండే. సారమాయ సంసారమే మాయే, సారమాయ సంసారమే మాయే, అంగడచిన పాయిదే మాయే, సారమాయ సంసారమే మాయే. ఇంత సక్కాటి మానవ జన్మం, ఇంత సక్కాటి మానవ జన్మం, ఆటలాడుట కుక్కలకీనం, ఇంత సక్కాటి మానవ జన్మం.
శివరామయ్య దేవుడెటు వాయే, శివరామయ్య దేవుడెటు వాయే, దిక్కులేని దైవము సోపతాయే, శివరామయ్య దేవుడెటు వాయే.
ఈ భాగవతాలు పోయి నేర్చుకున్న పాటలు ఇవి.
ఆవు.
మరి భక్తి పాటలు ఏమన్నా వస్తాయా?
అత్తయ్య.
భక్తి భజనలకు పోతారు ఏమన్నా?
పోము కానీ ఇప్పుడు ఏడన్నా ఆట ఆడుతుండ్రు నాయన, ఆట ఆడుతున్నాడు కంపల్సరీ సాప పట్టుకపోయి ముంగటేసుడు పొరగండం, వాళ్ళు నూకెయ్యంగా దొబ్బేయంగా, ఇక అది తెల్లారి వావుడే పాట.
ఆడ నేర్చుకుని తెల్లారి వాడే.
ఆవు నోట్ల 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 అనుకొని అది గుర్తు ఖచ్చితంగా వాడుకుంది ఇక.
మంచిగా ఉందావా? చదువుకున్నావా ఏమన్నా?
ఆవు.
ఎంత చదివినావా?
4వ తరగతి దాకా.
నాలుగో తరగతి చదివినావా?
కానీ పేర్ల మందం అవన్నీ రావు. ఇక నా నోరే చదువు అంత మంచిగా అభ్యాసం చేసుకుంటా బిడ్డ నేను.
మంచిగా ఉందావా? అయినా కానీ ఇన్ని పాటలు యాద్ చేసి పెట్టుకున్నావు, మంచిగా పాడుతున్నావు. సరే అవ్వ, ఒక భక్తి పాట పాడదాం మరి. సరే.
ఆవు పాడతా బిడ్డ. 12 ఏండ్లాయే నేను బందీ కనాలుండి నల్ల దోమల సేవ నా తరము గదరమా, ఈ జన్మామిక వల్ల రామా నన్ను కాపాడు నిజ పరందామా. గుడిగట్టి గుడి మీద శకినంబే ఓందిత్తి, గుడిగట్టి గుడి మీద శకినంబే ఓందిత్తి, అవిటాకు కొని తలిగే అవి కొన్ని హరాలు, ఈ జన్మామిక వల్ల రామా నన్ను కాపాడు నిజ పరందామా. భరతునికి ఏ పిత్తి బంగారి కిరుటంబు, భరతునికి ఏ పిత్తి బంగారి కిరుటంబు, అవిటాకు కొన్ని తలిగే అవి కొన్ని లక్షలు, ఈ జన్మామిక వల్ల రామా నన్ను కాపాడు నిజ పరందామా.
అది రామదాసు జైలు వేసినప్పుడు పాడిన పాట కదవా?
ఆవు.
అంటే ఆయనను హింసించేటప్పుడు రామయ్య నాతో అయితే లేదు,
ఏండ్ల నుంచి 12 ఏండ్ల నుంచి అందులోనే ఉన్నాడు బందికండ్ల.
బంది కానలు ఉన్నా, నువ్వు చేసి 14 ఏళ్ళ అనవాసం, నాకు 12 ఏళ్ళ నుంచి ఇదే అనవాసం అవుతుంది, నేను ఇట్లా
నేను ఈ జన్మము తట్టుకోలేకుండా అవుతుంది.
ఈ దోమలతోటి వీటితోటి బతకలేకపోతానా, నేను చేసిన తప్పేంది, అవి మీకే పెట్టినా కదా పైసలు అని
నేను ఎన్ని గుడిగట్టి గుడి మీద సెకి నంబర్ 1 ఇచ్చిన. నేను చేసిన తప్పేంది? ఇంట్లో 12 ఏళ్ళ నుంచి నేను ఇంట్లో నల్లదోమలు గుట్టి సత్తున్నా. దాసు దాసులలో నా పేరే రామదాసు, నా కష్టం వదులుతలేదు, ఎందుకు నాకు ఈ జన్మం అని అంటుండు, పాడుకుంటుండు.
రామదాసు వాడుకుంటున్నాడు. సరే అవ్వ, మంచిగా ఉంది పాట.
ఇప్పుడు ఈ కై కట్టుకున్న పాటలు వస్తాయా ఏమన్నా?
అత్తాయి బిడ్డ, అత్తాయి, అన్నీ అత్తాయి.
అన్నీ వస్తాయి.
కై కట్టిన ఎందుకు రావు, అన్నీ అత్తాయి.
నీది పాటల గంపనే ఉన్నది నీ దగ్గర.
పాటల కంపెనీ ఉన్నాయి, ఈ బొత్త నిండా పాటలే ఉన్నాయి.
మొత్తం నిండా పాటలు, నెత్తి నిండా పాటలే. సరే అవ్వ, ఒకటి మంచి కై కట్టిన పాట పాడు.
పాడతా. సిటియా సీరగట్టినవా సికేలో పూలు పెట్టినవా, నీ మీద మన్ను వాడనిరో నా మీద కన్నులయ్యకురా, నా కన్నా సక్కదానమురో నా సెల్లే అత్తనన్నదిరా, నేనేమి ఏతే కొమురమ్మో నీ మీద ఎందెనే మనసు. పచ్చాటి సీరగట్టినవా సికేలో పూలు పెట్టినవా, పచ్చాటి సీరగట్టినవా సికేలో పూలు పెట్టినవా, నేనేమి ఏతే కొమురమ్మో నీ మీద ఎందెనా మనసు, నేనేమి ఏతే కొమురమ్మో నీ మీద ఎందెనా మనసు. నా కన్నా సక్కదానమురో నా శోభ అత్తనన్నదిరా, నీ మీద మన్ను వాడనిరో నా మీద కన్నులయ్యకురా. నల్లాటి సీరగట్టినవా సికలో పూలు పెట్టినవా, నల్లాటి సీరగట్టినవా సికలో పూలు పెట్టినవా, నేనేమి ఏతే కొమురమ్మా నీ మీద ఎందెనా మనసు, నేనేమి ఏతే కొమురమ్మా నీ మీద ఎందెనా మనసు.
అక్క మీద కన్ను వేసిండు, కానీ అక్క ఏమంటుంది, నాకంటే మంచిది మా చెల్లె ఉన్నది, మా చెల్లె నీ మీద మనసు పడ్డదని చెల్లె చెప్తున్నది.
వేసిండు. అక్క చెప్పుతుంది నా సెల్లె మీద మనసు పెట్టుకో,
నా మీద అద్దు మనసు, మా చెల్లె మీద పెట్టుకో మనసు అని అక్క చెప్తున్నది.
నీ మీద
కానీ అక్క మీదనేమో ఈయన మనసు పడ్డాడు.
మనసు పడ్డాడు.
ఇది అంటే ఒక్కళ్ళ మీద ఒక్కోళ్ళకు ప్రేమ ఉన్నది.
కరెక్టే, ప్రేమ ఉన్నది. ఇక
ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటారు ఇప్పుడు
ఏంది కొమరమ్మ నీ మీద నాకు ఏంది నా మనసు పడ్డది, నేనేం చెయ్యాలి నీ ఈయన అంటుండు.
అని ఈయన అంటున్నాడు. కానీ లేదు లేదు, నువ్వు నాకంటే మంచిగా మా చెల్లి ఉంటుంది, మా చెల్లె నీ మీద మనసు పడ్డదని మళ్ళీ ఈ అక్క చెప్తున్నది.
ఆవు ఆవు నాకన్నా సక్కదన నా సెల్లు ఉన్నది, నా సోపతున్నది, కానీ నన్ను మాత్రం అనకు అని చెప్తుంది.
ఏ ఘోరంగా ఉన్నది. చెప్తున్నది.
చెప్తుంది కానీ ఆయనకి మనసు పడ్డది ఆమె మీద, ఇటే పడ్డది.
అటు పడతలేదు, మనసు ఇటే పడ్డది.
ఇక ఇటు పడితే ఇక ఆమెనే అంటే అది అట్లా అంటుంది నా మీద అద్దని.
సరే అవ్వ, మనం ఏం చేస్తాం ఇక,
మనం ఏం చేస్తాం ఇక, అని మనసు పడ్డది, అని ప్రేమ పడ్డది, మనం ఏం చేస్తాం బిడ్డ గదినికి
అంతే. అందుకే తాను మునిగింది గంగ, తాను వలిసింది రంభ అంటారు.
అంతే. వాళ్ళు తోడుకున్న బంధాలు వాళ్ళే పడతారు.
అలా పడతారు. ఇవాళ రేపు ఇంకా బాగున్నది అది.
ఆవు అంతే.
సరే అవ్వ, ఈ కాముడు ఆడుతుంది పోతారా?
ఆవు బిడ్డ పోతాం,
కాముడు మంచిగా ఇప్పుడు కదా, అప్పుడు పోయినరు కదా, బొచ్చడి పాటలు పాడుతుంటారు.
కానీ ఇప్పుడు పోతలేం నాన్న. పోయినాం, బొచ్చడు పైసలు అతను బొచ్చడు పైసా పాటలు పాడదు.
ఎసుంటి ఎసుంటి పాటలు పాడుతుంటారా?
సుక్క గుర్రం జల్లి తోక ఎనియాలో ఎనియాలో, ఇక ఏడి కోత విశ్వతేజ ఎనియాలో, భోగముదెంతో భాగ్యసాని ఎనియాలో ఎనియాలో, దాని ఇల్లు యొత్తే ఎల్లా నివ్వాదెనియాలో, ఇల్లు యొత్తే ఎల్లా నివ్వాదెనియాలో ఎనియాలో, దాని మాలు జొత్తే మరలా నివ్వాదెనియాలో, చేతులున్న జాలి సెంబు ఎనియాలో ఎనియాలో, దాని మంచం కింద మరసి వచ్చే ఎనియాలో, 4000 నరుకుటుంగ్రమెనియాలో ఎనియాలో, దానికి నవ్వి తుల్లి పెట్టి వచ్చే ఎనియాలో, 10,000 బన్న సరమెనియాలో ఎనియాలో, దానికి పక్కలోనే మరసి వచ్చే ఎనియాలో, కారులు తీసినడే శౌర్యచంద్ర యాడికి పోతున్నడే శౌర్యచంద్ర, సల్లని నిర్మాలలో శౌర్యచంద్ర సదియపబోతున్నడే శౌర్యచంద్ర, కోడే కాడా నిన్ను గూడి మౌరి అయ్యా, కోడే కాడా నిన్ను గూడి మౌరయ్యా, కోమాటింటి కొబ్బరెరుగునా అమ్మాయి, కోమాటింటి కొబ్బరెరుగునా అమ్మాయి.
పెళ్ళిలో పాటలు ఏమన్నా వస్తాయా?
పాడుకుంటాం అవి కూడా బిడ్డ.
పెళ్ళిలో ఇప్పుడు పసుపు తీసేటప్పుడు పాటలు పాడతారు, మైలపోలు తీసేటప్పుడు పాడతారు, నీళ్ళు కూరలు పట్టేటప్పుడు కూడా పాడతారు,
పాడతారు. అది కుసుమ బిందెలు పట్టుకొని కుంటాలిల్లాకే వంగ, కుంటాలిల్లాకే వంగ, కుంటకాడ మాట సెలియని సెలియా నిన్నేమన్నానే మగువా నిన్నేమన్నానే
ఇట్లా పాడతారు. పసుపులు ఇసిరే కాడ వాడే పాట ఒకటి వాడు మంచిది.
పసుపులు ఊయంగా ఎవరున్నారు శివుడా ఎవరున్నారు రో, పసుపులు ఊయంగా బ్రహ్మాడున్నాడు శివుడా బ్రహ్మాడున్నారు రో, పసుపులు ఊయంగా పసుపులు మాకాయే పనతిమికాయే శివుడా పనతిమికాయే రో, పసుపులు మాకాయే బొట్టులు వేటంగా భోగిలున్నారు శివుడా భోగిలున్నారు రో, బొట్టులు వేటంగా బొట్టులు మాకాయే భోగి మీకాయే శివుడా భోగి మీకాయే రో, బొట్టులు మాకాయే రైకల్లు తోడుగంగా రంబాలున్నారు శివుడా రాంబాలున్నారు రో, రైకల్లు దోడుగంగా రైకల్లు మా కాయే రంబామి కాయే సిమ్డ రాంబామి కాయరో రైకల్లు మా కాయే సీరల్లు గాటంగా ఎవరున్నారు సిమ్డా ఎవరున్నారు రో సీరల్లు గాటంగా సీరల్లు మా కాయే సీతామి కాయే సిమ్డా సీతామి కాయరో సీరల్లు మా కాయే.
మంచిగా ఉందావా? ఇప్పుడు పందిరి వేసినప్పుడు కూడా పందిట్లా కూర్చుండి పిల్ల పిల్లగా కూర్చోబెట్టి అక్షింతలు వేసేటప్పుడు వాడే పాటలు.
12 గుంజాల పందిరి కింద, 12 గుంజాల పందిరి కింద, ఇదెవరి పోలవ్వ ఇంత సక్కన, ఇదెవరి పోలవ్వ ఇంత సక్కన, ఇదెవరి పోలవ్వ ఇంత సక్కన, ముద్రుడు నరసయ్య ముత్యాల పోలు, ముద్రుడు నరసయ్య ముత్యాల పోలు, ముద్రుడు నరసయ్య ముత్యాల పోలు, వర్జుడు నరసయ్య వదినాల పోలు. బంగారి పులగదులు శతుల మెరియంగా, బంగారి పులగదులు శతుల మెరియంగా, బాలరాయునితోని పోలు తిరుగంగా, ఇదెవరి పోలవ్వా ఇంత సక్కనా, ఇదెవరి పోలవ్వా ఇంత సక్కనా, ముద్రుడు నరసయ్య ముత్యాల పోలు. ముత్యాల బాసింగము నట్టానుండంగా, ముత్యాల బాసింగము నట్టానుండంగా, ముద్రుడు నరసయ్య పోలు తిరుగంగా, వదినాల బాసింగము నట్టానుండంగా, వదినాల బాసింగము నట్టానుండంగా, ముద్రుడు నరసయ్య పోలు తిరుగంగా, ఇదెవరి పోలవ్వా ఇంత సక్కనా, ఇదెవరి పోలవ్వా ఇంత సక్కనా, ముద్రుడు నరసయ్య ముత్తారా పోలు.
సిరిపోలు సిరిపోలు సిరులు దొలకంగా,
సిరిపోలు సిరిపోలు సిరులు దళికంగా, సిరిపోలు సిరిపోలు సిరులు దళికంగా, రాజులున్న పోలు రైలు కొల్పంగా, బంగారి పులగదులు సెతుల మెరియాగా, బంగారి పులగదులు సెతుల మెరియాగా, బాలరాయునితోని పోలు తిరుగంగా.
మీ అత్త లేచేటి నీ పైడి.
మీ మామ ఏసేటి నీ పైడి సాసా, నీ మామ ఏసేటి నీ పైడి సాసా, నువ్వుండు గంగవ్వ సిరిపోలు మీద, నువ్వున్న సిరిపోలు సిరులు దొరకంగా, నువ్వున్న సిరిపోలు సిరులు దొరకంగా, రాజులున్న పోలు రైలు కొల్లుపంగా. మీ అత్త ఏసేటి నీ పైడి సాసా, మీ అత్త ఏసేటి నీ పైడి సాసా, నువ్వుండు గంగవ్వ పొరు సిరిపోలు మీద, సిరిపోలు సిరిపోలు సిరులు దొలకంగా, సిరిపోలు సిరిపోలు సిరులు దొలకంగా, రాజులున్న పోలు రైలు కొల్పంగా. మట్టెల మంగళ సూత్రమెవరు ఏయించిరి, మట్టెల మంగళ సూత్రమెవరు ఏయించిరి, మందిర కూసున్న మామ ఏయించే, మందిలో కూసున్నా మామ ఏయించే, మందిలో కూసున్నా మామ ఏయించే, వందరిలో కూసున్న వత్త ఏయించే, అందరిలో కూసున్నా వత్త ఏయించే, వందరిలో కూసున్నా వత్త ఏయించే, కొందరిలో కూసున్న కొడుకు ఏయించే, కొందరిలో కూసున్న కొడుకు ఏయించే, కొందరిలో కూసున్న కొడుకు ఏయించే, బంతిలో కూసున్న బావ ఏయించే.
చూసిరు కదా ఈ అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడిందో, గమ్మత్తు గమ్మత్తు పాటలు పాడింది, పల్లె పాటలు, జానపదాలు, పెళ్లి పాటలు అన్నీ పాడింది. ఇసుంటి కళాకారులను ఎప్పుడూ మన r telugu బయటకు తీసుకొస్తూనే ఉంటుంది. మరో వారం మరో కళాకారులతో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన r telugu.